bonsai మొక్కలకి ఎప్పుడు కూడా పొరపాటును కూడా మీరైతే రీపాటింగ్ చేసేటప్పుడు అయితే ఈ వేర్లను అయితే దయచేసి కూడా కట్ చేయకూడదు. వేర్లు కట్ చేయొచ్చు కదా చెప్పారని చెప్పేసప్పుడే కొంచెం ఆలోచించి అయితే వీరైతే రూట్స్ అయితే కటింగ్ అయితే చేసుకోండి మీరు. అదేవిధంగా మీరైతే bonsai మొక్కల్ని రీప్లాంటింగ్ చేసుకునేటప్పుడు చేసుకునేటప్పుడు కూడా చాలా చక్కగా చేయాలండి. పొరపాటున కూడా మిస్టేక్ అయితే అస్సలు చేయకండి మీరు. ఎవరికి కూడా ఇంకా డౌట్ రాకుండా అందరికీ అర్థమయ్యేటట్టుగా నేనైతే వీడియో అయితే షూట్ చేశాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో మాత్రం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, ఈ రోజైతే మన వీడియోలో అయితే ఆ bonsai plants repotting ఎలా చేయాలో దాని గురించి అయితే ప్రత్యేకంగా నేనైతే వీడియో షూట్ చేయడం జరిగింది. ఇది కూడా మన సబ్స్క్రైబర్స్లో ఎవరు అడిగారండి, bonsai plants అనేది ఆ రీపాటింగ్ చేస్తుంటే చనిపోతుందన్న, దానికి ఏదైనా సొల్యూషన్ ఉన్నా ఏదైనా సరే నాకైతే ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేయండి అని అడిగారు. బ్రదర్ మీరైతే మంచి క్వశ్చన్ అడిగారు. ఇది మీ ఒక్కరికే కాదు, చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. ప్రత్యేకంగా చేద్దామని చాలా రోజుల నుంచి అయితే నేను అనుకున్నాను. సో ఎలాగ అడిగారు కాబట్టి వ్యూవర్స్ అయితే నేనైతే వీడియో షూట్ చేశాను. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్ అయితే మీరైతే అడగచ్చు. సో వీడియోని ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే కొత్తగా చూసిన సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని అయితే షేర్ చేయండి వీడియో చూస్తున్న తర్వాత. ఫ్రెండ్స్, నేనైతే bonsai plants repotting చేయడానికి అయితే బోగన్విలియా ప్లాంట్ని తీసుకున్నాను. ఆల్రెడీ ఈ ప్లాంట్ గురించి నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి చేశాను, అంటే వేరే టాపిక్ గురించి, అది ఎలాగా ప్లాంటింగ్ చేసుకోవాలని. ఇప్పుడు దీనికి రీపాటింగ్ అయితే చేస్తున్నాను. సో ముందుగా మనమైతే అది ప్లాంట్ని పట్టుకొని అలా తీసేయాలి. చూడండి, అది ఎంత మనకి బ్రిక్ ఉంటుంది కదా, కోకో ప్రీ కోకోపీట్ బ్రిక్ ఉంటుంది చూడండి, మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. సేమ్ అట్లానే ఉన్నది. ఈ దగ్గర దగ్గర ఒక one year one and half year అయితే అవుతుంది నేనైతే దాన్ని ప్లాంటింగ్ చేసి. ఎలాగో మనం రీప్లాంటింగ్ చేద్దామని చాలా రోజుల నుంచి నేనైతే అనుకుంటున్నాను. ఎలాగ టైం వచ్చింది కాబట్టి మన కామెంట్లు కూడా అడిగా అడిగారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే చక్కగా మట్టి అయితే తీసేసుకోవాలి. చుట్టూరు తెలిసిందేగా, bonsai ప్లాంట్స్కి ఎప్పుడు కూడా మట్టి అయితే ఫస్ట్ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ ఒక ట్రిక్ ఉంటుందండి, ఆ ట్రిక్ అయితే తెలుసుకోండి bonsai ప్లాంట్స్కి ఎప్పుడు కూడా. అసలు ఏం ఉంచుకున్నా మొత్తం టోటల్గా మట్టి అయితే తీసేయండి. అంటే రీపాటింగ్ ఈ విషయం కూడా చెప్పాలి అంటే చెప్పాలండి, ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ అనేవి తెలియవు, ఎస్పెషల్లీ ఈ bonsai plants గురించి అండి. ఎందుకంటే నేను ఎంత కేరింగ్ తీసుకోవడం అంటే మామూలు మొక్క అంటే నచ్చినట్టుగా వేసుకోవడం, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. కానీ bonsai plants అలా కాదండి, కష్టపడి టూ are three years నుంచి పెంచుతాము. ఈ దగ్గర త్రీ ఇయర్స్ పెంచింది, వన్ ఇయర్ అవుతుంది నేను ప్లాంటింగ్ చేసి. టూ ఇయర్స్ తర్వాత దాన్ని మళ్ళీ ప్లాంటింగ్ చేసుకున్నాను bonsai కింద. సో మరుగుజ్జు మొక్కలు అంటాం కదా మనం, అంటే వాటి హైట్ ఎదిగే దాటినే మనం తగ్గించేస్తాం. సో ఇక్కడే మనకి మెయిన్ ట్రిక్ అని చెప్పాను కదా, ఒకసారి చెప్తానైతే చూడండి మీరు. చక్కగా ఎలాగైతే మీరైతే మట్టి అయితే తీసేసుకోండి మొత్తంగా. ఈ విధంగా దానికి ఉన్నటువంటి మొత్తం అంతా కూడా మట్టి అంతా తీసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం బ్రాంచెస్ అయితే కటింగ్ ఇచ్చుకోవాలండి. అంటే కొమ్మలు కొంచెం పొడవుగా ఉంటాయి కదా, ఆ కొమ్మలు అయితే కొంచెం అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. చుట్టూరు ఒక లెవెల్లో కట్ చేసుకుంటూ బాగుంటుంది. మన స్టైల్స్ తెలుసు కదండి ఎలా కట్ చేయాలో, ఆ విధంగా మొత్తం అనేది మీరైతే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంటే అని చూపిస్తాను. వీడియోని అయితే కటింగ్ కట్ చేసేస్తాను, ఎందుకు సోదంతా వేస్ట్ కదా. నెక్స్ట్ అయితే మనకైతే రూట్ కటింగ్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తున్నారంటే రూట్ కటింగ్ చేసేటప్పుడు ఆ చిన్న వేర్లు ఉంటాయి కదా, పిల్ల వేర్లు అంటాం కదా మనం, ఆ పిల్ల వేర్లు కటింగ్ చేయకుండా మధ్యలో ఉన్నటువంటి మీరు తల్లి వేరు ఉంటుంది కదా, దాన్ని అయితే కటింగ్ అయితే చేసేస్తారండి. సో అందువల్లనే మీరైతే రీపాటింగ్ చేసేటప్పుడు ఆ bonsai plants అయితే అనవసరంగా చనిపోతాయండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా చేసే చిన్న మిస్టేక్ అయితే అది. దయచేసి తల్లి వేర్లు అయితే మీరైతే అస్సలు కట్ చేయకండి. చుట్టూరు ఉన్నటువంటి పిల్ల వేర్లు అయితే మీరు ఎన్ని కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇవేనా మనకైనా సరే చెయ్య కాలు తీసేస్తే బ్రతుకుతాం కానీ ఏకంగా గొంతు కోసేస్తే మనం బ్రతకలేం కదండి. అదేవిధంగా మొక్కలకి ఇదనే అంటే ఇది bonsai ప్లాంట్ అనే కాదు, ఏ మొక్క అయినా సరే మ్యాక్సిమం రీపాటింగ్ చేసేటప్పుడు కొంచెం మీకు మంచి గ్రోత్ కావాలంటే పిల్లవేర్లు కటింగ్ చేసేయండి, తల్లి వేర్లు అయితే ఉంచండి. అంటే తల్లివేరు ఈ bonsai ప్లాంట్స్కి అయితే తల్లివేరే కటింగ్ చేయాలి యాక్చువల్లీ, కాకపోతే అది స్టార్టింగ్ స్టేజ్లో మాత్రమే కటింగ్ చేయాలి. అంటే మీరు నన్ను అడగొచ్చు, ఇది యాక్ అసలు bonsai plants అంటే తల్లివేరు కదండి ఫస్ట్ కట్ చేస్తారని. అది స్టార్టింగ్ స్టేజ్లో మాత్రమే తల్లివేరు అయితే కటింగ్ చేయాలండి. మనకి రీపాటింగ్ చేసుకునేటప్పుడు అయితే చుట్టూరు ఉన్నటువంటి పిల్లవేర్లు కూడా చక్కగా మీరైతే కటింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ మనైతే రీపాటింగ్ చేసుకునేటప్పుడు అదే మట్టి ఇవ్వచ్చా లేదంటే వేరే మట్టి ఇవ్వాలని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. అదేం ఉండదండి, సేమ్ మట్టే మళ్ళీ అయితే మీరైతే రీపాటింగ్ అయితే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. వీలైతే మీరు కొత్త మట్టి వేసుకున్నా ఏం కాదు, అదే మట్టి వేసినా నో ప్రాబ్లం, మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే అందులో ఉన్నటువంటి కొంచెం వేర్లే ఉంటాయి కదా, అవైతే ప్రీవియస్ ఉన్న వేర్లు కటింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేయండి కొంచెం. నేనైతే అదే ఫస్ట్ తీస్తున్నాను. అందులో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా తీసేసి మొత్తం మనకి సాయిల్ అయితే అందులో సేమ్ అదేవిధంగా మీరైతే వేసేసుకోవాలి అందులోనే చక్కగా. చూడండి మీకు చూపిస్తున్నాను ఒకసారి. ఆ విధంగా కొంచెం లూజ్గా ఉండేటట్టుగా మీరైతే చూసుకోండి bonsai ప్లాంట్స్కి ఎప్పుడు కూడా. ఇంకోటి ఏంటంటే జిగురు మట్టి అస్సలు యూజ్ చేయకండి bonsai ప్లాంట్స్కి, పొడి పొడిగా ఉండే సాయిల్ మాత్రం మీరైతే యూజ్ చేయండి. అయితే ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ అండి, bonsai ప్లాంట్స్కి రీపాటింగ్కి డ్రైనేజ్ హోల్స్ అనేది మీరైతే పెట్టుకోవాలి. పొరపాటున అవైతే మీరైతే మిస్టేక్ అయితే చేయొద్దు. ఎందుకంటే బా ఇదే అదే bonsai ప్లాంట్ అనే కాదు, ఏ మొక్కకైనా సరే ఫస్ట్ మనం వేసిన వాటర్ అనేది వేసేటట్టుగా బయటకు అయితే రిమూవ్ అయిపోవాలి. చాలామంది అంటే ఈ డ్రైనేజ్ హోల్స్ అయితే యూజ్ చేయరు. దయచేసి మొక్కకు అనేది డ్రైనేజ్ హోల్స్ అయితే మీరైతే యూజ్ చేయాలండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇది, మర్చిపోవద్దే.
సో ఈ విధంగా నేను చెప్పిన ట్రిక్స్ అన్ని కూడా మీరైతే పాటించి మీరైతే ఎస్పెషల్లీ bonsai ప్లాంట్స్కి అయితే మీరైతే రిపోర్టింగ్ అయితే చేయండి. మీకు నేను చెప్పేది ఒకళ్ళు మిస్ అయినా సరే టాపిక్ అర్థం కాకపోయినా ఒకసారి వీడియోని అయితే వెనక్కి పెట్టి చూడండి, ఏం కాదు, కంగారు పడకండి. దయచేసి వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి ఒకసారి వీడియోని మాత్రం. ఇప్పుడు మనమైతే ప్లాంటింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న bonsai ప్లాంట్ ఉంది కదా, దాన్ని అయితే మనమైతే సాయిల్లో మనం ప్లాంటింగ్ చేసేద్దామండి. మనమైతే సో అంటే ఇంకో విషయం అండి, ఆ సాయిల్ వేసుకునే వేసుకునే ముందుగా డబ్బాలో మనమైతే ఆ డ్రైనేజ్ హోల్స్ అని చెప్పాను కదా, వాటి దగ్గర అయితే మనమైతే రాళ్ళు అయితే పెట్టుకోవాలండి. ఎందుకు అనే రాళ్ళు అంటే మనం వాటర్ వేసేటప్పుడు డైరెక్ట్గా అది కొంచెం సాయిల్ కొంచెం అంటే మిస్టేక్ చేస్తారు చాలామంది. ఆ సాయిల్ ఎలాంటిదైనా సరే వాటర్ అనేది కిందకు పోవడానికి. అదే మనం డైరెక్ట్ మట్టి వేసేసి వాటర్ వేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ అనేది బయటకు పోదు అసలు యాక్చువల్లీ. ఈ విధంగా మనం రాయిలు పెట్టుకుంటే ఎలాంటి మట్టి వేసుకున్నా సరే మనకి వాటర్ అయితే మనకైతే బయటికి డ్రైనేజ్ హోల్స్ డ్రైనేజ్ హోల్స్ ద్వారా మనకైతే బయటకైతే రిమూవ్ అయిపోతుంది. తర్వాత చక్కగా మనం ఫస్ట్ తీసుకున్న మట్టి ఉంది కదండి సాయిల్, అందులో ఎలాంటి మిక్సింగ్ అయితే మీరు చేయవసరం లేదు. ఉంటే మీరైతే కొంచెం వేసుకుంటే మీ ఇష్టం, నో ప్రాబ్లం. ఎలాంటి ఎరువులైనా సరే గెత్తమైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం ఏం కాదు. లేదంటే నార్మల్గా నార్మల్ మట్టి వేసేసినా ఏం కాదు, అదే మట్టి. సో ఇప్పుడు మనమైతే ప్లాంట్ అని తీసుకొని ఒక మంచి యాంగిల్లో మనమైతే పెట్టుకోండి. మీకు నచ్చిన స్టైల్లో మీరైతే పెట్టుకోవచ్చు, ఏం కాదు. నచ్చిన స్టైల్లో మీరు తీసుకొని చుట్టూరు మట్టి అయితే మీరైతే వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం మీరైతే ప్రెషర్ అయితే దానికి చేయండి, కొంచెం గట్టిగా ఆడండి, ఏం కాదు. అంటే నార్మల్ మొక్కల్లాగా అలా పై పైన లూజుగా వదిలేకండి. దీనికైతే కొంచెం మట్టి తీసుకొని దాన్ని అయితే కొంచెం నీట్గా చేత్తోనే ఆడండి కొంచెం గట్టిగా, ఏం కాదు. అంటే దీనికి తల్లి వేరు ఉండదు కదండి, అందువల్ల ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుందని, వేరే విధంగా అయితే ఏం కాదు దానికి. అయితే సబ్స్క్రైబర్స్కి ఇంకొక ఒకటండి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీకు ప్లాంట్స్ గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్న చాలా వీడియోలు నేనైతే చెప్పానండి. ప్లాంట్స్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మీకు పక్కగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో కూడా మీకైతే షూట్ అయితే చేసి నేనైతే పంపిస్తాను, పక్కగా రిలీజ్ అయితే చేస్తాను. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా నాకైతే కొంచెం లొకేషన్ అయితే నేమ్ సెండ్ చేయండి కామెంట్లో. అంటే నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో కూడా నాకైతే కొంచెం ఆ హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మనమైతే మట్టి అయితే చుట్టూరు కొంచెం గట్టిగా ప్రెజరైజ్ ఇచ్చుకోండి, మొత్తం వేసేయండి, ఏం కాదు, మట్టి అయితే మొత్తం వేసేసుకోండి. సో నెక్స్ట్ తెలిసింది కదా డెకరేషన్ bonsai ప్లాంట్స్కి. మొత్తానికి మొక్క అంతా కూడా నేనైతే ప్లాంటింగ్ అయితే చేసేసానండి. అందానికైతే చుట్టూరు తెలిసిందిగా రాళ్ళు అయితే పెట్టుకున్నాను, ప్రీవియస్ వీడియోలో పెట్టేటట్టుగా సేమ్గా. మీకు నచ్చినట్టుగా రాళ్ళు అయితే పెట్టుకోండి, స్టోన్స్ ఉంటే స్టోన్స్ పెట్టుకోండి. ఇంకా చిన్న చిన్న బుద్ధ విగ్రహాలు ఉంటాయి కదా, అవి కూడా చాలామంది అయితే ఇవైతే పెట్టుకుంటారండి.
ఇంకొక ఒకరికైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి అందరికి కూడా. ఈ bonsai plants అనేది చనిపోవడం గల కారణం కూడా ఇంకో రీజన్ అయితే ఉందండి. చాలామంది ఏం చేస్తారంటే అందానికని చెప్పేసి ఆ బాల్కనీలో అలాంటి ప్లేస్లో పెట్టడమే జరుగుతుందండి. ఏంటి మీరైతే బాల్కనీలో కాదు బెడ్రూమ్లో కూడా పెట్టుకోండి, ఏం కాదు. కాకపోతే దానికైతే మినిమం కనీసం సిక్స్ టు ఫైవ్ అవర్స్ అయితే దానికైతే సన్ రైజ్ అయితే తగిలేటట్టుగా మీరైతే చూసుకోండి. బయటను పెట్టేసి మీకు రోజు ఓపుకుంటే బయటను పెట్టేసి మళ్ళీ ఇంట్లో పెట్టుకోండి. లేదంటే బాల్కనీలో కూడా పెట్టచ్చు, కాకపోతే ఎండ తగిలేటట్టుగా ప్లేస్ అయితే పెట్టుకోండి. నేనైతే ఈ మొక్కనైతే ఫుల్గా టోటల్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా టోటల్గా ఎండలోనైతే మొత్తంగా ఉంటుందండి ఇదంతా కూడా. ఎలాంటి నీళ్ళ గట్ట నేనైతే ఉండదు, ఈవినింగ్ పూట వచ్చిన నీడ తప్ప. మళ్ళా అంటే ఏమనుకుంటారంటే bonsai ప్లాంట్ కదా ఇది లో లైటెడ్ ప్లాంట్ అనుకుంటారండి. అలాంటిదేమో ఉండదండి. అది బ్లా bonsai ప్లాంట్ అయ్యిందంటే ముందు నార్మల్ మొక్క నుంచి కాబట్టి అదైతే మీరైతే మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగ్రత్తగా మీరైతే కొంచెం బాగా ఎండ తగిలేటట్టుగా మీరైతే ప్రిపేర్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి డౌట్ చాలామందికి వస్తుంది, రీపాటింగ్ చేసుకునే ఎలా విధానం అనేది. సో వాళ్ళ గురించి ప్రత్యేకంగా వీడియో షూట్ చేశాను. సో వీడియో ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని అయితే వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి. మన వీడియో కిందన నేనైతే ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే నేనైతే టార్గెట్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu Dpd Official. Thank you so much for watching. Jai Hind.